హలో అండి, ఈరోజు మా జాహ్నవికి మంగళ స్నానం చేపిస్తున్నాము అందరం కలిసి. చూడండి ఈ వీడియోలో. అదిగో ఫస్ట్ నేనే పోస్తున్నాను. జాను వాళ్ళ మమ్మీ పట్టుకొని ఉంది, వాళ్ళ అమ్మమ్మ. ఇప్పుడు జాను వాళ్ళ పిన్ని పోస్తుంది. ఏదో సింపుల్గా డాబా పైన అలా చేసుకున్నామండి, ఎక్కువ హంగామా హడావుడి చేయకుండా. నెక్స్ట్ ఇప్పుడు జాను వాళ్ళ అమ్మమ్మ పోస్తుందండి. ఏదో ఇంట్లో వాళ్ళమే అందరం ఫ్యామిలీస్ వరకే చేసుకున్నామండి, బయట వాళ్ళు ఎవరిని పిలవలేదు. అందరం పిన్నిలు, పెద్దమ్మలు, అత్తలు అందరం మేమే, అమ్మమ్మలు మా వరకే చేసాము. ఇదిగో జాను వాళ్ళ పెద్దమ్మమ్మ పోస్తుంది. జాను చక్కగా కూర్చొని ఆడుకుంటుంది నీళ్ళతోటి. ఇగో జాను వాళ్ళ చిన్న నాయనమ్మ ఈవిడ. కళ్ళల్లోకి దుమ్ము అది పోకుండా కళ్ళజోళ్ళు అవి పెట్టుకున్నారులేండి. కానీ బాగా సరదాగా చేసుకున్నాము ఈ చిన్న ఫంక్షన్, హంగామా లేకుండా. పిల్లలంతా డ్యాన్స్ చేశారు. కాకపోతే కొద్దిసేపు అయిపోయిన తర్వాత ఇక ఈవిడ మా ఇంటి పక్కన ఆవిడ, అందరం మా చుట్టాలమే. ఇక మా జున్నుగాడు చూడండి, అక్కడికి వెళ్ళాలని హడావిడి చేసేస్తున్నాడు. ఇక మా దుర్గా ఈవిడ గారు జానుకి అక్క ఇద్దులే, హైదరాబాద్ నుంచి వచ్చింది జాను ఫంక్షన్ కోసం. పాపం తను మాత్రం బాగా అల్లరి అల్లరి చేసేసింది, హడావిడి చేసింది మగపిల్లలు అందరు కలిసి. జాను వాళ్ళ పిన్ని.
అసలు ఈరోజు ఎండ కూడా లేదండి, ఎట్లా చల్లగా ఉంది, లేకపోతే మాడిపోయేవాళ్ళం ఈ ఎండలకి. డాబా పైన పెట్టుకున్నాం. ఎండల ఫొటోస్ కూడా సరిగా వచ్చాయి కాదు. కొంచెం ఏంటో ఈరోజు కొంచెం చల్ల చల్లగా ఉండబట్టి కొంచెం బాగుంది. ఈ అమ్మాయి ఎన్నిసార్లు పోస్తుంది నీళ్ళు. చెంబులో నీళ్ళు ఉండట్లేదంటే గారిపోతున్నాను, మళ్ళీ మళ్ళీ పోసింది. ఇంకెవరున్నారు, అందరూ అయిపోయారులే మొత్తానికి. అదే జాను వాళ్ళ మమ్మీ పోస్తుంది చూడండి ఇప్పుడు. ఈవిడే జాను వాళ్ళ మమ్మీ. జాను అసలు పేరు జాహ్నవి దుర్గండి. మా జాహ్నవికి ఈరోజు మంగళ స్నానం మామూలుగా జరగలేదులేండి. దుమ్ము లేపారు అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కలిసి. ఇంకా అయిపోయిందా? నీళ్ళు కూడా అయిపోయినాయి. అది చిన్నగాడు నీళ్ళల్లో ఆడుకోవడానికి వచ్చాడు. వాడిని లోపలికి ఎక్కిస్తున్నా నేను. అది కూడా అలవాటు, దాంట్లో కూర్చోబెట్టి తీసుకెళ్తున్నాం పక్కకి. వాడు అసలు నీళ్ళతో ఎంత ఆడుకుంటున్నాడో, నీళ్ళ దగ్గర నుంచి అస్సలు రావట్లేదు. సరే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Okay friends, bye.
Bye.